నమస్తే ఫ్రెండ్స్, ఏంటి కుంకుమని చూస్తున్నారా? శ్రీచక్రం లాగా ఆ పూజ చూశారు కదమ్మా. అక్కడ గుడిలో మేము సాయంత్రం పూట అమ్మని కుంకుమ పూజతో ఎంతో భక్తిగా పూజ చేసుకున్నాము. చాలా ఆనందం అనిపించింది. స్వామి చాలా పంతులు గారు అయితే చాలా బాగా మాకు పూజ చేయించారండి. చూసారా, హారతి చూసి జన్మధన్యమైపోతుందండి. అమ్మని చూడండి, లక్ష్మీదేవి అండి. మాకు దగ్గరలోనే రామాలయం దగ్గర ఉంది. విఘ్నేశ్వర స్వామి రామాలయంలో ఇలా పెట్టారండి. చక్కగా శ్రావణంలో మంగళవారం శుక్రవారాలు ఇలాగా పూజ చేసుకుంటారు. చాలా ఆనందం అనిపించిందండి. ఇక్కడ చూసారా, మేమంతా ఇలాగా కూర్చున్నాము, కుంకుమ పూజ చేసుకున్నాము. మనకి జన్మ ధన్యం అండి. అలా భక్తితో మనం అలా పూజ చేసుకుంటుంటే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. ఈ శ్రావణంలో మనం మంగళవార శుక్రవారాలు ఇలాగా కుంకుమ పూజ చేసుకోవడం మనకి అమ్మ ఇచ్చిన అదృష్టం అండి. ఈ శ్రావణంలో ఎలా చేసుకుంటే తప్పనిసరిగా మనకి అమ్మ అనుగ్రహం కలుగుతుందండి. మీరు కూడా వీలైనంతలో ఇలాగ కుంకుమ పూజ చేసుకోండి, చాలా మంచిదండి. అమ్మ అనుగ్రహం మనకి తప్పనిసరిగా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే నేను చూపిస్తున్నాను కదా, మా అమ్మ ఇలా మేము పూజ కోసం తీసుకొచ్చామండి. చాలా కన్నుల నిండుగా కనిపిస్తుంది కదండి అమ్మ. ఇదే మొదటిసారి అండి మా ఇంట్లో ఉంది కదా మా లక్ష్మీదేవి, మా పాప. ఆ అమ్మ పూజ రోజే పుట్టిందండి. వరలక్ష్మి పూజ ఆగస్టు పదిహేను వచ్చింది. ఆ సంవత్సరంలో మా మా లక్ష్మీదేవి మాకు ఇచ్చిన వరాల తల్లండి. పాపేమో ఇలా చేద్దాము ఈ సంవత్సరం అని ఇదే మొదటిసారి అండి. ఇలాగా ఫేస్ నేను బుక్ చేస్తాను ఆన్లైన్లో అంటే నేనేం మాట్లాడలేదండి, నీ నీ ఇష్టమేనమ్మా అనేసానండి. ఇలా తీసుకొచ్చింది పాప. మరి ఎలా చేస్తుందో ఏంటో చూడాలి. మీకు కూడా వీడియో నేను పెడతానండి, చూడండి. చూసారా అమ్మ ఎంత కన్నుల నిండుగా కనిపిస్తుంది, చూస్తుంటేనే ఎంతో ఆనందం అనిపిస్తుందండి. తల్లి మహా మహా మహాలక్ష్మి. ఏంటో మా అమ్మాయి ఎలా అందండి, తల్లి మాకు ఆ అనుగ్రహాన్ని ప్రసాదించిందని అనుకుంటాం. అన్నీ చక్కగా అవ్వాలని కోరుకుంటున్నాము. అయితే ఇక పూజలోనికి మనం చేద్దాము. మా పూజ ఇలాగా శనివారం, శుక్రవారం తర్వాత శనివారం పూజ, అలాగే ఆదివారం, అలాగే నెలంతా శ్రావణంలో మంచిగా మనం చేసుకోవచ్చండి పూజలు. వరలక్ష్మి పూజ గురించి కొన్ని మనం తెలుసుకుందాము. మనమే ఎంతో భక్తిగా పూజ చేయడమే కాదండి, మీకు తెలుసా, తమిళనాడులో తిరుచినాపల్లి సమీపంలో మహిమాన్విత క్షేత్రం కాళికాదేవి స్వరూపమైన మారియమ్మ అనే అమ్మని కొలిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయటండి. మొండు వ్యాధులు సైతం నయమవుతాయట. అయితే ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసం. మనము భక్తులు అండి, ఎలాగైనా మనం మంచిగా ఉండాలని, అమ్మకి అనుగ్రహాన్ని పొందాలని మనం పూజలు చేస్తాం, ఉపవాసాలు అంటాం. కానీ ఈ మారియమ్మని మాత్రం మన భక్తుల కోసం ఆమె ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను అనుసరిస్తారంటండి. ఎంత గొప్పగా ఉంది కదండి. అందుకే నేను అంటున్నాను, దేవతలే మన గురించి ఇలాగా ఆలోచించి ఉపవాసాలు ఉంటే మనం అనగా ఏమాత్రం అండి భక్తులము. మనం కూడా ఎంతో భక్తిగా పూజలు చేసి మంచిగా ఉపవాసాన్ని ఉండి అంటే ఉపవాసం అంటే మనకు తెలిసిందే కదండి, అమ్మలకి స్వాములకి దగ్గరలో మనం ఉండడం, వాళ్ళని అలాగ తంచుకుంటూ ప్రశాంతంగా మనం ఉండడమేనండి. అందులో ఉండే ఆనందం వేరు. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదండి, మనకి ఆ ఆనందం ఎంతైనా మరి చెప్పలేనిదండి, మనకి తెలుస్తుంది కూడాను. అందుకే అంటున్నానండి, ఆ తల్లే మనకు మన కోసం ప్రజల కోసం అంతగా దీక్షగా ఆ ఉపవాసం ఉండేటప్పుడు మనం ఇలా చేసుకోలేమా? అందుకే ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షము పున్నమికి దగ్గరలోని శుక్రవారం నాడు మనము ఈ వరలక్ష్మి వ్రతాన్ని త్రికాలబద్ధమైన ధర్మ వేదికగా మనం జరుపుకుందామండి. ఈ పూజ స్త్రీలు మాత్రమే ఆచరించవలసిందని అనుకోకూడదండి. కుటుంబ సభ్యులు, మన చుట్టుపక్కల సమాజం అంతా మంచిగా ఉండాలని అందరూ చేసుకునే మహా పూజ అండి ఇది. ఈ మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటామండి మనం. మన ఈ వరలక్ష్మి అమ్మని రావమ్మ వరలక్ష్మి రావమ్మ అంటూ మనము స్వాగతిద్దామండి. ఇంకా సిద్ధం కండి మన ఈ శుక్రవారం వరలక్ష్మి పూజకు పూజాపీఠాన్ని అలంకరించేయండి. షోడశోపచారాలు అందుకుంటుంది అమ్మ. అష్టోత్తర శతనామాలు ఆలకించి భక్ష్య పూజ నైవేద్యాలు ఆరగిచ్చేస్తుందండి. తాంబూలం స్వీకరించి తిరిగి ప్రయాణానికి వెళ్ళిపోతుందండి. మనం వెళ్ళనివ్వద్దండి అమ్మని, మనము వెళ్ళనివ్వకూడదు. నట్టింట్లో మా ఆమెకి పద్మాసనం, ఆమెకి ఎంతో ఇష్టమైన పద్మాసనం వేసుకొని కూర్చోవమ్మా అంటూ పద్మావతిని ప్రార్థిద్దాం. శాశ్వతంగా మన కుటుంబ సభ్యురాల్లో చేసుకుందాము. మనందరితో పాటు అమ్మ మనని కలిసిమెలిసి ఉంటుంది. అదే మన ఇల్లు లక్ష్మీ నివాసం అయిపోతుంది కదండి. ఇదే వరలక్ష్మి కటాక్షాన్ని మనకి ప్రసాదించేస్తుంది. ఏమంటారు? అయితే లక్ష్మీదేవి అంటున్నాము, వరలక్ష్మి అమ్మ అని పూజలు చేసుకుంటున్నాం. కానీ అమ్మ గురించి కొంచెం తెలుసుకుందామా మనము? అమ్మ ఎవరింట జన్మించిందంటే భృగు బ్రహ్మ మానస పుత్రుడు, అతని ఇల్లాలి పేరు ఖ్యాతి. పరాశక్తి కటాక్షం కోసము ఆ మహర్షి కఠోరమైన సాధన చేశారండి. ఆ సంకల్పానికి మెచ్చి జగజ్జనని ప్రత్యక్షమైంది. నీలోని వైభవ కళను పుత్రికగా మాకు ప్రసాదించు తల్లి అని వేడుకున్నాడంట భృగు. అమ్మ అనుగ్రహించిందంట. అలా ఇంట భార్గవిగా జన్మించింది శ్రీలక్ష్మి. అయితే అమ్మ లక్ష్మి ఎక్కడుంటే నారాయణుడు కూడా అక్కడే కదండి ఉంటారు. అదే సమయానికి నారాయణుడు విశ్వశ్రేయస్సు కోసము తపోభూమికి బయలుదేరాడండి. ఆ విషయము మన భార్గవికి తెలిసింది. అప్పటి నుంచి ఆ విరాట్ మూర్తినే తన పెనిమిటిగా ఊహించుకుందండి. స్వామి కోసం తపస్సు చేసింది. ఆమె సంకల్పానికి ముచ్చటపడిన విష్ణుమూర్తి ఆ లక్ష్మీ అంశను తన జీవన సహచరిణిగా స్వీకరించాడండి. అదండి అమ్మ గురించి మనం తెలుసుకున్నాం కదా.
అంతేకాదండి, ప్రతి అవతారంలోనూ భర్తను అనుసరిస్తూనే ఉంటుందండి మహాలక్ష్మి. మత్స్య అవతారంలో శ్రీయగా, కూర్మావతారంలో కూర్మావతిగా, వరాహావతారంలో భూలక్ష్మిగా, నరసింహావతారంలో శ్రీలక్ష్మిగా, పరశురామ అవతారంలో రేవతిగా, రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా స్వామి కోసం అవతరించిందండి అమ్మ. ఇంకా వామనావతారంలో ఒటిటి రూపంలోని విష్ణువుతో పాటు బలిచక్రవర్తి సభకు వెళ్ళిందండి అమ్మ. ఎక్కడా ఏ చిన్న ఎడబాటును తట్టుకోలేదామె. విన్నారా మన అమ్మ గురించి? ఇలాగా తెలుసుకున్నానండి. అందుకే మనకి అందరికీ తెలియాలని తెలియచేస్తున్నాను. పూజించడమే కాదండి, అమ్మ అనుగ్రహాన్ని కూడా మనం పొందాలి. అంత భక్తిగా అంత ప్రేమగా అమ్మని ఆహ్వానించేద్దాము, చక్కగా పూజ చేసుకుందాము. ఈరోజు పూజ అండి ఇది ఇలాగా నేను చేసుకున్నాను. మరి ఎలాగంటే ఎంతో ఆనందం అనిపిస్తుందండి. పూజ గదిలో అలాగ ఉండాలనే అనిపిస్తుంది, అలాగా ప్రార్థన చేసుకోవాలని అనిపిస్తుందండి. కళ్ళు మూసుకుంటే చాలండి, అంతా అమ్మాయేనండి. అలా చేసుకున్నాను పూజ. ఇక్కడ ఆ రోజు నేను లక్ష్మీదేవిని పూజ చేసుకున్నాను కదండి, అలాగే వెంకటరమణమూర్తిని కూడా నేను చేశాను పూజ. ఇది శివయ్యకి మనం చిన్న లింగాన్ని పూజ చేసుకోవచ్చండి, తప్పనిసరిగా చేసుకోవచ్చని చాలా వరకు అందరూ చెప్తున్నారు. ఏం పర్వాలేదండి, స్వాములు మనకి ఎందుకండి శిక్షలు వేస్తారు, మనం నిష్టగా చేయాలి, పద్ధతిగా చేయాలి. ఆ రోజు మనం ఉట్టి నీళ్ళతో స్వామికి అభిషేకం చేస్తే అంతే ఆనందం అండి ఆ స్వామికి, మన శివయ్యకి. అలా నేను రోజు పూజ చేసుకుంటూనే ఉంటాను. ఇంకేంటి ఫ్రెండ్స్, పూజ గురించి కూడా మళ్ళీ ఇంకా ఇంకా మంచి విషయాలు తెలుసుకొని మీకు వీడియోలో అప్లోడ్ చేస్తుంటాను. పూజ అంతా మనం మంచిగా చేసుకుందాము, ఎంతో భక్తిగా అమ్మని కొలుచుకుందాము. ఇలా నేను దీపారాధన చేసుకున్నానండి. మీరు ఎలా చేస్తారు తప్పకుండా వీడియో చూస్తారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇంకా మంచి వీడియోల కోసం నన్ను దీవించండి మీరని, చక్కగా చేస్తాను. విమర్శలు వస్తుంటాయండి, అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంటారు, కానీ ఎలా ఉన్నా మనం విమర్శిస్తారు కదండి, ఏ పద్ధతిలో ఉన్నా విమర్శిస్తారు. అలా విమర్శించాలండి, విమర్శిస్తేనే మనం తెలుసుకుంటాం, ఇంకా మంచి మంచిగా మనం పూజల్ని చేసుకుంటాం. పూజనే కాదు, దేనిలోనైనా విమర్శలు అంటూ ఉండాలండి. తెలియని విషయాన్ని మనకు తెలియచేస్తున్నారు అని మనం అనుకోవాలి కదండి. అలాగా స్వామికి ఎలాగ అభిషేకం చేస్తుంటే చెయ్యాలనే అనిపిస్తుందండి. గుడిలోకి వెళ్ళినంత ఆనందం అనిపిస్తుందండి. మన ఇల్లే మనకి దేవాలయం, ఏమంటారు? ఓకే ఫ్రెండ్స్, అమ్మని పూజించి చక్కగా కుంకుమ బొట్టు తీసి పెట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ అమ్మవారి పూజతో వచ్చేస్తానండి, తప్పకుండా చూడాలి.